బాలు మీనా వాళ్ళైతే ఇక ఆటో డ్రైవర్లు రాజేష్ హెల్ప్ తీసుకొని ఇక ఆ వ్యాన్ని ఆ గుణ మనిషిని అయితే పట్టుకుంటారనమాట. ఇక అతను పట్టుకొని బాలు అయితే బాగా కొడతాడు. మర్యాదగా చెప్పురా, లేకపోతే నీ ప్రాణాలు తీస్తా అని చెప్పేసి కొడుతూ ఉంటాడనమాట. అయితే అతనైతే పారిపోతాడు. ఇక బాలు అయితే మీనాని తీసుకొని ఆ వ్యాన్ మీదే రాజకీయ నాయకుడు వీరబాబుతో ఉంటాడు కదా, అతని దగ్గరికి అయితే వెళ్తాడనమాట. ఇక అప్పుడే వీరబాబు మనుషులు అయితే బాలుని అయితే పట్టుకుంటారనమాట, కోపంగా కొట్టాలన్నంత కోపంతో. ఇక మీనా అయితే ఆయన వదలండి, ఎందుకు పట్టుకున్నారని చెప్పేసి కంగారుగా అరుస్తూ ఉంటుంది అనమాట. ఇక బండిలో మాలల బుట్ట తెప్పించి అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూడండి అని చెప్పేసి వీరబాబు అయితే అంటాడనమాట. ఇంకా వాళ్ళ మనిషి అయితే చూసి అన్నీ సరిగ్గానే ఉన్నాయన్నా అని చెప్పేసి చెప్తాడు. ఇక బాలు అయితే నేను అబద్ధం చెప్పనన్నా, నిజాయితీగానే ఉంటానని చెప్పేసి అంటాడు. ఇక మీనా అయితే రాత్రంతా కష్టపడి మాలలు అల్లాం, తెల్లారేసరికి బండి కూడా పంపించా, కానీ ఆ బండిని దొంగలు ఎవరో ఎత్తుకెళ్లారు, అందుకే ఇంత ఆలస్యమైందని చెప్పేసి కంగారు పడుతూ చెప్తూ ఉంటదనమాట. నువ్వెవరమ్మా అని చెప్పేసి వీరబాబు అయితే అడుగుతాడనమాట. ఈయన భార్యని అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది. మీ మాటలు నేను ఎందుకు నమ్మాలి అని చెప్పేసి వీరబాబు అయితే అంటాడనమాట. మేము కొలిచి దేవుడి మీద ఒట్టు, మేము అబద్ధం చెప్పడం లేదని చెప్పేసి మీనా అయితే కళ్ళ నిండా నీళ్ళతో చెప్తూ ఉంటుందన్నమాట. ఇక వీరబాబు అయితే ఆ కన్నీళ్ళకి కాస్త కరిగిపోయి వాడిని వదిలేయండిరా అని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే బాలు జేబులోంచి ఫోన్ తీసి, ఇదిగో అన్న, నేను నీకు పంపించే ముందు ఫోటో తీసుకున్నా, ఆ తర్వాత ఈ ఫోటోనే ఉపయోగపడింది, మా ఆటో వాళ్ళ గ్రూప్లో వేస్తే వాళ్ళే ఈ బండి గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పేసి బాలు అయితే చెప్తాడనమాట. ఇక వీరబాబు అయితే ఇక బాలుని నమ్ముతాడు. అంటే నా శత్రువులు ఎవరో నన్ను దెబ్బ కొట్టేందుకే ఇలా చేశారనమాట, తమ్ముడు నువ్వు నాకు నచ్చావు అని చెప్పేసి ఇక పూలమాలల కోసం ముందే మాట్లాడుకున్నట్టుగా డబ్బు మొత్తం బాలుకైతే ఇస్తాడనమాట.
ఇక వెంటనే బాలు ఫ్రెండ్ అశోక్తో అయితే మంచి వ్యక్తిని పరిచయం చేసావు, నీ వాల్యూ నా ముందు ఇంకా పెరిగిందిరా అశోక్ అని చెప్పేసి మెచ్చుకుంటూ ఇక బాలుకైతే ఇంకొంచెం డబ్బులు తీసి చేతిలో పెట్టి నీ మంచితనం నచ్చి ఇష్టపడి ఇస్తున్నాను కాదనుకని చెప్పేసి అంటాడనమాట. చూడు బాలు, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు చెప్పొచ్చు అని చెప్పేసి మాట ఇచ్చి మరి ఇక బాలుని అయితే పంపిస్తారనమాట. ఇక మీనా బాలులు అయితే బస్తీకి వెళ్ళి ఇక బస్తీ వాళ్ళతో మాట్లాడి ఇక పూలమాల కట్టడానికి సాయం చేసినందుకు డబ్బు తీసుకోవాలని చెప్పేసి కొంత డబ్బునైతే ఇవ్వబోతారనమాట. అయితే వాళ్ళు వద్దని చెప్పేసి అంటారు. మాకు అవసరమైనప్పుడు మీనా మాకు ఎన్నోసార్లు సాయం చేసింది, ఇప్పుడు మేము సాయం చేసి డబ్బు తీసుకోవాలా వద్దు అని చెప్పేసి అంటారనమాట. ఇక అప్పుడే బాలుకు ఫోన్ రావడంతో ఆటో దగ్గరికి వెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటూ ఉండగానే ఇంకా బస్తీ వాళ్ళ ఒక అమ్మాయి అయితే, ఏమైనా డబ్బులు వచ్చాయి కదా బంగారం కొనుక్కో, ఎంతకాలం ఆ పసుపు తాడుతూ ఉంటా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. లేదు, నా భర్త ఆటో నడుపుతూ బాధపడుతున్నాడు, ఒకప్పటి బాలులా చూడాలని ఉంది, కారు కొంటానని ఆయనకి అని చెప్పేసి అంటూ ఉండదు అనమాట. ఇక దాంతో ఆ బస్తీ ఆవిడైతే అది మా మీనా అంటే, అయినా బంగారం లాంటి మొగుడు ఉంటే బంగారం దేనికి కారు కొంటుందంట అని చెప్పేసి ఇక మురిసిపోతూ పొగుడుతూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత అయితే సత్యానికి ఇంటికి వచ్చి సత్యానికి అయితే జరిగిన విషయం మొత్తం అయితే చెప్తారనమాట. ఇక సత్యం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే మీనా చేతిలో డబ్బు కట్టలు చూసి ప్రభావతి అయితే ఎవ్వరూ లేని సమయంలో రోహిణి ముందు కావాలనే మీనాకు వినిపించేలా, నువ్వు నీ సంపాదనలో కొంత పాకెట్ మనీలా నాకు ఇస్తున్నావు, కొందరుంటారు కట్టలు కట్టలు దాచుకుంటారు, రూపాయి కూడా ఇవ్వరు అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇక అదంతా విన్న మీనా అయితే కోపంగా పైకి వెళ్ళి డబ్బు మొత్తం లెక్క చూసుకొని పర్సులో పెట్టుకుని కిందకైతే వస్తుంది. తనకే అంత డబ్బు ఇస్తుందని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది అనమాట. కానీ మీనా మాత్రం అత్తయ్య స్టవ్ మీద టీ మరుగుతుంది, వడగట్టుకొని తాగండి, అలాగే సాంబార్ అవుతుంది, అయ్యాక కట్టేయండి అని చెప్పేసి పనులు అప్పగించి మరి బయటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అది చూసి రోహిణి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా అయితే డైరెక్ట్గా రాజేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాలు ఆటోతో పడుతున్న కష్టాల గురించి చెప్పి కారు కొనాలని అనుకుంటున్నానని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మీనా అయితే బాలు కోసం కారు అయితే తీసుకొని బాలుకైతే గిఫ్ట్గా ఇస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.